కొంచెం గ్యాప్గా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి వేసుకొని నేను ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు వేపించాను. ఇప్పుడైతే మనకు బాగా ఫ్రై అయ్యాయి. ఇవైతే తీసేసుకుందాం. Hi friends, welcome back to my channel vintage cooking.
Hi friends.
ఈ రోజైతే మనం ఎగ్ బోండా అయితే చేయబోతున్నాం. నేనైతే ట్రై గుడ్లు అయితే తెచ్చుకున్నాను. ఇవి వచ్చేసరికి 30. వీటితో అయితే ఎగ్ బోండా చేద్దాం. వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే మీకు చూపిస్తాను చూడండి. కేజీ శనగపిండి, ఒక ట్రై గుడ్లు, అలాగే సాల్ట్, కారం, గరం మసాలా, జీలకర్ర, వాము. ఇవే ఫ్రెండ్స్ మనకి ఎగ్ బోండా కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ చూస్తే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. వీడియోకి అయితే లైక్ చేయండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మనమైతే ముందుగా అయితే గుడ్లు అయితే ఉడకబెట్టేసుకుందాం. నేను ఆల్రెడీ పొయ్యి మీద సట్టితోని ఎసరైతే పెట్టేసుకున్నాను ఏడు నీళ్ళు. ఇప్పుడైతే ఈ గుడ్లు అయితే అందులో వేసేసుకుందాం. ఏరారు సార్. ఫ్రెండ్స్, ఈ లోపు గుడ్లు ఉడికేలోపు మనమైతే ఈ శనగపిండి అయితే కలిపేసుకుందాం. ఇది వచ్చేసరికి కేజీ శనగపిండి. ఇందులో ఒక 2 స్పూన్ల జీలకర్ర, అలాగే ఒక స్పూను వాము, రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొంచెం కారం, ఒక 2 స్పూన్లు కారం, టేస్ట్ కోసం ఒక స్పూన్ గరం మసాలా ఫ్రెండ్స్, అలాగే కొంచెం బేకింగ్ సోడా. ఇవన్నీ వేసుకొని దీనికి తగినంత వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ఈ పిండిని బాగా కలుపుకోవాలి. మనకి ముద్దలు అయితే ఉండకూడదు. చూసారా ఏ విధంగా కలుపుకున్నానో చూడండి. ఈ విధంగా ఇలాగా మరీ లూజు కాకుండా ఇలా జారేటట్టు కలుపుకోవాలి, ముద్దలు లేకుండా. ఇలా కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కనైతే పెట్టేసుకుందాం. ఈలోపు గుడ్లు ఉడికేలోపు చూద్దాం.
ఫ్రెండ్స్, మనకైతే గుడ్లు అయితే బాగా ఉడికాయి. ఇప్పుడైతే ఇందులో నీరు అయితే వార్చేసుకోవాలి. వార్చేసుకుందాం. వార్చేసుకొని ఇవి వలిచేసుకుందాం. ఫ్రెండ్స్, మనం ముందుగా కలుపుకున్న పిండిలోకి ఈ ముందుగా వలుచుకున్న గుడ్లు అయితే వేసేసుకోవాలి. ఇవన్నీ కొంచెం గ్యాప్లో వేసుకొని ఆయిల్ అయితే హీట్ అయ్యింది, ఆయిల్లో వేసుకుందాం. ఫ్రెండ్స్, మనకైతే ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఇప్పుడైతే ఒక్కొక్క ఎగ్ కూడా ఇందులో వేసేసుకుందాం. పిండి బాగా ముంచుకొని కొంచెం గ్యాప్గా వేసుకోవాలి.
అలా మళ్ళీ షాప్.
ఫ్రెండ్స్, వేసుకున్న వెంటనే కలపకుండా 2 నిమిషాల తర్వాత ఇలా చిన్నగా కదుపుకోవాలి. ఇలాగా మనం చిన్న మంట మీద ఉడికించాలి మీడియం ఫ్లేమ్తో, లేకపోతే మాడిపోతుంది. ఫ్రెండ్స్, ఇవి వేసుకొని నేను ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు వేపించాను. ఇప్పుడైతే మనకు బాగా ఫ్రై అయ్యాయి. ఇవైతే తీసేసుకుందాం. ఫ్రెండ్స్, మళ్ళీ మనం రెండో వాయి కూడా వేసేసుకుందాం. వెడంగా వెడంగా వేసుకోవాలి, ఇందాకలాగా అంటిపోయింది. ఫ్రెండ్స్, వేసుకున్న వెంటనే కలపకుండా 2 నిమిషాల తర్వాత ఇలా చిన్నగా కదుపుకోవాలి.
ఇలాగా మనం చిన్న మంట మీద ఉడికించాలి, మీడియం ఫ్లేమ్తో, లేకపోతే మాడిపోతుంది. ఫ్రెండ్స్, ఇవి వేసుకొని నేను ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు వేపించాను. ఇప్పుడైతే మనకు బాగా ఫ్రై అయ్యాయి. ఇవైతే తీసేసుకుందాం. ఫ్రెండ్స్, ఇలా మనం 2 వాయిలు వేసేసుకున్నాం. ఇప్పుడైతే మళ్ళీ మూడో వాయి వేస్తున్నాను. వచ్చి ఫ్రెండ్స్, ఇవి వేసుకొని నేను ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు వేపించాను. ఇప్పుడైతే మనకు బాగా ఫ్రై అయ్యాయి. ఇవైతే తీసేసుకుందాం. ఫ్రెండ్స్, మనం మొత్తానికి ఎగ్ బోండా అయితే వండేసాం. ఇప్పుడు మన వాళ్ళందరూ టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తారు. రోజు నేను ఒక్కడే కదా రివ్యూ ఇచ్చేది. ఈ రోజు మా ఊర్లో పిల్లలు అందరూ రివ్యూ ఇస్తారు, ఎలా ఉందో చూస్తారు. తీసుకుంటారు మనసోటి తినడానికి మరి. ఎలా ఉందిరా?
సూపర్.
ఒక్కొక్కరు చెప్పండి అసలు ఎలా ఉందిరా?
అబ్బబ్బా, వేడి వేడిగా సూపర్ సూపర్గా ఉంది. ఇప్పుడు ఈ వేడి వేడి తింటే నాకు చాలా హ్యాపీగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఇంకా చెప్తారా? ఫ్రెండ్స్, టేస్ట్ అయితే బాగుందంట. ఇప్పుడైతే మన వాళ్ళందరూ కూడా తింటున్నారు. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎగ్ బోండా సూపర్గా వస్తుంది. నేను చెప్పిన ప్రాసెస్లో చాలా బాగుంటుంది. అలా
ఒకసారి తింటే వదలరు, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది.
ఇలాగా సాయంత్రం పూట ఇలాగా స్నాక్గా చేసుకుంటే అదిరిపోద్ది. మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎలాంటి మరిన్ని కుకింగ్ వీడియోస్ కోసం మన VINTAGE COOKING channel subscribe చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఒక వీడియోతో మీ ముందుకు వస్తా. అంతవరకు బాయ్ బాయ్.
Bye bye.
Bye bye.